హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో కార్తీక మాసంలో చాలామంది ఉల్లి వెల్లుల్లి వాడరు కదండి. మీకోసం ఉల్లి వెల్లుల్లి వాడకుండా రెండు రకాల రెసిపీస్ని చూపించబోతున్నా. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఇందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఇలా పెద్ద సైజు వంకాయలను మూడు తీసుకున్నా. చివర్లో మొదట్లో కట్ చేసుకొని పావించు మందం స్లైసెస్లా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇలా సాల్ట్ వాటర్లో వేయడం వల్ల వంకాయ ముక్కలు నల్లబడవు. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ శనగపిండి, ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక టీ స్పూన్ కారం, రుచికి సరిపడ సాల్ట్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఇవన్నీ కలిసే విధంగా ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వంకాయ ముక్కల్ని వాటర్లోంచి ఒక్కొక్కటి తీసుకొని ఈ పౌడర్ని వంకాయ ముక్కలకు ఈ విధంగా చక్కగా పట్టించుకోవాలి. ఇలా పట్టించుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా మిగిలిన వంకాయలు కూడా ఇలానే చక్కగా పౌడర్ పట్టించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక టీ స్పూన్ ఆయిల్ని వేసుకొని వంకాయ ముక్కల్ని పెనంపై వేసుకొని చక్కగా కాల్చుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత మరొక వైపు తిప్పి వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఇలా మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలినవి కూడా అదే విధంగా పెనంపై వేసుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంతేనండి, వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ వంకాయ ఫ్రై పప్పులోకి, సాంబార్లోకి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. సెకండ్ రెసిపీ వచ్చేసి పప్పు టమాటా ఎలా చేయాలో చూసేద్దాం. ఇప్పుడు కుక్కర్ తీసుకొని ఇందులో ఒక కప్పు కందిపప్పును వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు కందిపప్పుకు రెండు కప్పుల వాటర్ని పోసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, రెండు కప్పుల టమాటా ముక్కలు రెండు టీ స్పూన్ల కారం, రుచికి సరిపడా సాల్ట్, ఉసిరికాయ సైజ్ అంత చింతపండును వేసుకొని ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని ఒక నాలుగు విజిల్లు పెట్టుకోండి. చూడండి, పప్పు ఉడికిపోయింది. పప్పును మరీ మెత్తగా ఉడికించుకోవద్దండి. పప్పు టమాటా అంటే కొంచెం ఇలా పలుకుగానే ఉండాలి. ఇలా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకొని తాలింపు ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పై ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, రెండు మూడు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి కలుపుకొని ఈ తాలింపుని పప్పులోకి వేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోండి. రెడీ అయిపోయిందండి పప్పు టమాటా. మీరు కూడా ప్రతి ఒక్కరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.